ప్రతి ఎలక్షన్కి ముందు ఒక బలి అనే విధంగా మరి తయారైంది. ఇప్పుడు కోడికత్తి సీను కూడా కంటెస్ట్ చేస్తానంటున్నాడు. తిను కూడా, దస్తగిరి కూడా నాతో యాక్ట్ చేయించిన వాడే పోటీ చేసినప్పుడు నేనెందుకు పోటీ చేయకూడదని సీను, నాతో హత్య చేయించిన వాడే పోటీ చేసినప్పుడు నేనెందుకు పోటీ చేయకూడదని దస్తగిరి. అంటే మీరు సింబాలిక్ అనమాట. అది గెలుస్తారా గెలవరా అనవసరం. కానీ గతంలో ఏదైతే అతని గెలుపుకి మార్గం అయిందో మేము కూడా చాలా ఫీల్ అయ్యాం. ఎలా లేపేశారా బాబు ఈయనని, జగన్మోహన్ రెడ్డిని చంపాలని చూశారా అని నమ్మాము అందరిలాగానే. కానీ తను పడవలేదు, సరదాగా పొడిపించుకున్నాడని, నారాసురుడు వేయలేదు, వేసేసిన అసలు అసురుడు వీళ్ళే అని ఎంత యాక్షన్ చేశాడండి బాబు. చిన్నాన్ని బాత్రూంలో టబ్ దగ్గర తలకొచ్చుకుని రక్తం పూసి అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ఆస్కార్ కూడా బలదు, అంత బాగా చెప్పారు. అంతా ఆ ఛార్జ్షీట్ చదివితే మొత్తం తెలిసిపోతుంది. శంకరయ్య రే బాబు బాడీని మార్చకండి అని ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కాబట్టి రిపీటు. ఇది ఓన్లీ ఏదో సీరియల్ ముందు పాత సీరియల్ అలా లైట్గా పెడతారు కదా లేడీస్ సీరియల్స్, అలాగా ఊరికనే ఒక రీవ్యాంప్ లాగా చెప్తున్నాను తప్ప ఇది అందరికీ తెలిసిందే. బట్ 5వ వర్ధంతి సందర్భంగా ఖచ్చితంగా ఇంకో 5 వర్ధంతులు అక్కర్లేదు. నెక్స్ట్ వర్ధంతికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రేపే పోద్దే, అంటే ఈ ఎలక్షన్లో వచ్చే వర్ధంతికి ముందే అసలు హంతకుల్ని ఖచ్చితంగా పట్టుకుని తీరతామని చెప్పి నేను శపథం చేస్తున్నా ప్రజల తరఫున. ఎందుకంటే నేను కూటమిలోనే ఉంటా, ఏ పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ. ఇక్కడ కూటమి అనేది ముఖ్యం, కూటమి గెలుపు ముఖ్యం. నాకు ఈ పార్టీ సీట్ నుంచి నేను పోటీ చేస్తానా అన్నది 3 రోజుల్లో తెలుస్తుంది అందరికీ. పాపం ఎందుకు మళ్ళీ నా సీటు గురించి నేను మాట్లాడినా కానీ ట్రాక్ డీవియేట్ అవుద్ది, నాకు అది ఇష్టం లేదు, నేను మాట్లాడకూడదు, మాట్లాడను. సో వచ్చే వర్ధంతికి ముందే అసలు దోషులు శిక్షించబడతారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్పగలను, చెబుతున్నాను.